హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో టేస్టీ ఎండు రొయ్యల పులుసును ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది ఎండు రొయ్యలు స్మెల్ వస్తాయని తినడానికి ఇష్టపడరు. ఇలా ఒక్కసారి చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా రొయ్యల్ని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. వంకాయలను కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకున్న నీళ్ళల్లో వేసుకోవాలండి. ఎందుకంటే ఎందుకంటే వంకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. అలాగే కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను చిన్న ఉల్లిపాయలు యూస్ చేస్తున్నానండి. రొయ్యల కూరకి ఈ ఉల్లిపాయలు వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. మీ దగ్గర ఉంటే వాడుకోండి, లేకుంటే నార్మల్ ఉల్లిపాయలైనా వేసుకోండి. ఇప్పుడు రొయ్యల్ని ఫ్రై చేసుకుందాం. కడాయిలోకి రొయ్యలు వేసుకోవాలి. వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలండి. ఇలా లైట్గా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులోకి ఎండు రొయ్యలు వేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలను అలాగే వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి కర్రీకి. మరి ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ను కాసేపు మగ్గించుకోవాలండి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయలను కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు వేసాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలండి. వంకాయలు నల్లగా అయిపోకుండా ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటే నల్లగా అవ్వవు.
వంకాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మిర్చి పొడి, కొద్దిగా ధనియాల పొడి, ఈ పొడులను బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు మొత్తం పిండేసుకొని రొయ్యలు వేసుకోవాలండి. రొయ్యలు వేసాక బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. లాస్ట్లో కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంతే అండి, సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. నోరూరించే రొయ్యల పులుసు రెడీ అయిపోయింది. ఈ కూరని అన్నంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఓసారి ట్రై చేసి చూడండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.